Hyderabad Hyderabad అనగానే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన నిజాం నవాబు గుర్తుకొస్తాడు. ఎందుకంటే నిజాం పరిపాలన జరిగింది కాబట్టి. మరి ఈ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఈ నిజాం నవాబు ఆయన నిధిని దాచిపెట్టాడు. మరి హైదరాబాద్లో ఎక్కడ దాచిపెట్టాడు ఏంటి? ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇదే టాపిక్. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన bhagyanagaram గురించి అందరికీ తెలియాలి కాబట్టి తప్పకుండా మీరు షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. దక్షిణ భారతదేశంలోనే హైదరాబాదు ఎంతోమంది పర్యాటకులు సందర్శించాల్సిన ప్రదేశం ఇది. మూసీ నది ఒడ్డున ఉండే ఈ సుందరమైన నగరం ప్రఖ్యాత కుతుబ్ షా రాజవంశీయుల్లో ఒకరైన మొహమ్మద్ కూలీ కుతుబ్ షా పదిహేను వందల తొంభై ఒకటిలో ఏర్పాటు చేశాడు. ఇక స్థానిక స్థల పురాణం ప్రకారం భాగమతి మొహమ్మద్ కూలీ కుతుబ్ షా ఆసక్తికరమైన ప్రేమ కథ నుండి ఈ నగరానికి ఈ పేరు వచ్చిందని అంటారు. ఆస్థాన నర్తకి అయిన భాగమతితో సుల్తాన్ ప్రేమలో పడతాడు. వారి ప్రేమకు గుర్తుగా కూలీ కుతుబ్ షా ఈ నగరానికి bhagyanagaram అన్న పేరు పెట్టాడు. ఆమె ఇస్లాం మతంలోకి మారి హైదర్ మహల్గా పేరు మార్చుకున్నాక సుల్తాన్ని వివాహం మాడారు. తర్వాత కాలానుగుణంగా ఈ నగరం పేరు కూడా హైదరాబాదుగా మారిపోయింది. అసలు ఈయన ప్రపంచంలోని అత్యంత ధనికుడు ఎలాగయ్యాడు అని నువ్వు చెప్పగలుగుతున్నా నన్ను అడగచ్చు ఫ్రెండ్స్. ఇది నేను చెప్పే విషయం కాదు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఫిబ్రవరి రెండవ తేదీన టైమ్ మ్యాగజైన్లో ప్రపంచంలోని అత్యంత ధనికుడైన వ్యక్తిగా ఈయన పేరుని ప్రకటించబడింది. మరి అతనే ఈ హైదరాబాదును పరిపాలించిన చివరి నవాబు మీర్ ఉస్మాన్ అలీ గారు. ఈ meer osman ali khan పరిపాలించిన హైదరాబాద్కి చివరి నవాబుగా చెప్పుకుంటారు. మరి ఈయన ప్రపంచంలోని అత్యంత ధనికుడిగా పేరు పొందాడు. ఈయన సేకరించిన వజ్ర వైడూర్యాలు ఇంకెవ్వరూ సేకరించలేదేమో అని చరిత్ర కూడా చెబుతుంది. మరి ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా పేరు పొందిన వ్యక్తి దగ్గర ఉన్న లక్షల లక్షల కోట్లు ఏమైపోయాయి, ఎక్కడ దాచబడ్డాయి అనే విషయాలు మాత్రం, వివరాలు మాత్రం ఒక రహస్యంగానే ఉండిపోయాయి. మరి ఇతడి వద్దనున్న విశేషమైన వజ్ర వైడూర్యాలలో జాగర్ డైమండ్ కూడా ఉన్నది అంటున్నారు.
మరి దీని విలువ ఒక్కటే వేల కోట్లు ఉంటుందని అంచనా. పంతొమ్మిది వందల నలభైలో ఇతడి ఆస్తి విలువలో ఇప్పటి డాలర్ల రూపంలో లెక్కేస్తే ముప్పై నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్లుగా చెప్పుకుంటారు. ఇక ఇప్పటికీ ఎలిజబెత్ రాణి మెడలో ఉన్న సిల్వర్ కలర్ వజ్రాల హారాన్ని meer osman ali khan గారు ఎలిజబెత్ రాణి వివాహం కానుకగా బహుకరించడం జరిగింది. దీనిని పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎలిజబెత్ రాణికి బహుకరించాడు. మరి నిజాం కాలం నాటి నగల విలువను అంచనా వేయడం ఎంతో కష్టం. ఖచ్చితమైన విలువను ఇప్పటికీ నిపుణులు అంచనా వేయలేకపోతున్నారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇండియాలో ఉన్న హైదరాబాద్ ఒక్కటే డైమండ్ సప్లయర్గా ఉండేది. దీనిని బట్టి అప్పటి నిజాం నవాబుల వద్ద ఎన్నో వజ్ర వైడూర్యాలు ఉండేవో అంచనా వేయడం చాలా కష్టం. అప్పట్లో లాంతర్ వెలుగులో ఉన్న రాజులకు విద్యుత్తును పరిచయం చేసింది కూడా meer osman ali khan గారే అని చరిత్ర చెబుతుంది. ఇవే కాకుండా హైదరాబాద్లోని రైల్వేస్, రోడ్స్, ఎయిర్పోర్ట్, ముఖ్యంగా బేగంపేటలోని ఎయిర్పోర్టును ఈయన పంతొమ్మిది వందల ముప్పైలో నిర్మించడం జరిగింది. Osmania university, general hospital, mental hospital, central library, high court, city hall, town hall, assembly hall, museum, Nizam Sagar, Tungabhadra నది ఇరిగేషన్ ప్రాజెక్టు ఇతడి హయాంలోనే స్థాపించబడ్డాయి. మరి ఇవన్నీ చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం మన కోసం పెద్దగా చేసింది ఏముంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈయన నిజాం సర్కారులో ముప్పై ఏడేళ్ల పాటు కొనసాగాడు. ఈయన ప్రపంచంలోని అత్యంత ధనికుడిగా దాదాపు ఒక వంద పద్నాలుగు లక్షల కోట్ల విలువ గల సంపదను సేకరించాడు. మరి ఆయన మరణం అనంతరం సంపద ఏమైంది అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. అయితే కొందరు మాత్రం అతను నివసించిన కింగ్ కోటే ప్యాలెస్లో ఎక్కడో అండర్ గ్రౌండ్ చాంబర్స్లో ఉండి ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన జీవితకాలంలో ఎక్కువ శాతం అక్కడ నుండే పరిపాలించాడు. మరి ముఖ్యంగా తన జీవితంలో చివరి దశమం కానీ ఆ ప్యాలెస్లోనే గడిపాడు కాబట్టి ఆ ప్యాలెస్లోని అండర్ గ్రౌండ్ చాంబర్స్లో ఉండి ఉండవచ్చని చరిత్రకారులు పరిశోధించిన వారు అభిప్రాయపడుతున్నారు. ఎంతోమంది పేదవారు రక్తాన్ని పన్నుల రూపంలో సేకరించిన వారి శ్రమకు నిదర్శనమైన ఆ సంపద అలా ఎలాంటి ఉపయోగం లేకుండా మరుగున పడిపోవడం ఎంతో బాధాకరమైన విషయం. ఇక ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ ఐకాన్గా నిలిచింది హైదరాబాద్కి ముఖ్యమైన గుర్తింపుగా భావించే charminar. మరి charminar గురించి కూడా ఈ కథలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన హైదరాబాద్ మనం తెలుసుకోవడం మంచిదే కదా. అసలు charminar ని ఎందుకు నిర్మించారు?
ప్లేగు వ్యాధి బారిన పడి వేల మంది మరణించారు. వారి జ్ఞాపకార్థంగా నిర్మించారని చాలామంది చెప్తారు. మహమ్మద్ కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి అంతరిస్తే అక్కడ మసీదు నిర్మిస్తానని ప్రార్థించడంతో ప్లేగు వ్యాధి నిర్మూలించబడిందని, వారి జ్ఞాపకార్థం అక్కడ charminar నిర్మించారని చెప్పుకుంటారు. ఇది పదిహేను వందల తొంభై రెండులో నిర్మించబడింది. అయితే మొట్టమొదట హైదరాబాద్కి bhagyanagaram అనే పేరు ఉండేది. మరి ఈ నగరాన్ని భాగమతి అనే రాణి పేరు మీద నిర్మించడం జరిగింది. అయితే ఈమె ఒక బంజర మహిళ. రాజు ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో ఆమె పేరు మీద భాగ్యనగరాన్ని నిర్మించారు. కానీ ఆమె ముస్లింలో కన్వర్ట్ అయిన తర్వాత భాగ్యనగరాన్ని హైదరాబాద్గా మార్చడం జరిగింది. మరి కుతుబ్ షాహీల రాజ్యానికి తొలి రాజధాని golconda నగరం. క్రీస్తు శకం పది వందల ఎనభై మూడు నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు కాకతీయ రాజులు పరిపాలించారు. దీని అసలు పేరు గొల్లకొండ. గొర్రెల కాపరికి ఆ ప్రాంతంలో అమ్మవారి విగ్రహం కనిపించడంతో మొదట అక్కడ ఒక మందిరాన్ని నిర్మించారు. అందుకే ఆషాఢ మాసంలో బోనాల సమయంలో మొట్టమొదట గోల్కొండలోనే బోనాలను ప్రారంభిస్తారు. కానీ కాలక్రమంలో గోల్కొండగా పిలువబడుతుంది. మరి కొన్ని శతాబ్దాల వరకు ఇది కాకతీయుల యొక్క సామ్రాజ్యమే. అయితే యుద్ధ సమయంలో సంధిలో భాగంగా golconda కోట ఆధీనంలోకి రావడం జరిగింది. మరి ఈ సంధిని పదమూడు వందల డెబ్బై ఒకటిలో చేసుకోవటం జరిగింది. అప్పటి నుంచి మహమ్మదీయ రాజుల అధికారం అనేది రావటం జరిగింది. ఇక కుతుబ్ షాహీ రాజులు ఆ కోటపైనే మరింత కట్టుదిట్టమైన కోటను నిర్మించారు. ప్రస్తుతం అదే golconda కోటగా ప్రఖ్యాతిగాంచినది. అయితే కుతుబ్ షాహీ వంశస్థులను జయించిన ఔరంగజేబ్ ఆ కోటను కొంతవరకు నాశనం చేశాడు. ఈ కోటను నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో నల్లరాతి కొండపై నిర్మించారు. ఇది ఎనభై ఏడు అర్ధచంద్రాకార బుర్జులతో పది కిలోమీటర్ల చుట్టూ కట్టబడి ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులోని రామదాసును బంధించిన చెరసాల కూడా ఉండటం ఎంతో విశేషం. ఇక్కడ కోటలో శత్రువులు ప్రవేశిస్తే వెంటనే రాజుకు సమాచారం అందించే విధంగా శబ్ద తరంగాల శాస్త్రాల ఆధారంగా క్రింది నుండి చప్పట్లు కొడితే ఒక కిలోమీటర్ దూరంలో ఉండే కోటలో ఈ శబ్దం అనేది స్పష్టంగా వినిపించే విధంగా నిర్మించడం అనేది ఎంతో అద్భుతం. ఈ కోటను నూట ఇరవై కిలోమీటర్ల ఎత్తులో నల్లరాతి కొండపై నిర్మించారు. ఇది ఎనభై ఏడు అర్ధచంద్రాకార బుర్జులతో పది కిలోమీటర్ల చుట్టూ కప్పబడి ఉంటుంది. ఇక కోటలోకి చేరాలంటే మూడు వందల ఎనభై మెట్లు ఎక్కాలి. మరి ఆ రోజుల్లోనే కింద నుండి పైకి నీటిని చేరవేసే విధానం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. మరి కోట నుండి charminar వరకు సొరంగ మార్గం కూడా ఉందని భావిస్తారు. ఇక అంతేకాకుండా హైదరాబాదులో నిర్మించిన hussen sagar, హైదరాబాదును సికింద్రాబాద్ను కలుపుతూ నిర్మించిన మానవ నిర్మితమైన hussen sagar, దీనిని కులి కుతుబ్ షాహీ ఆస్థాన వైద్యుడైన హుస్సేన్ షాహీ పేరు మీదుగా హుస్సేన్ సాగర్ని నిర్మించారు. ఆ కాలంలోని ప్రజల యొక్క నీటి అవసరాలను తీర్చడానికి hussen sagar చెరువును త్రవ్వించడం జరిగింది. కానీ ప్రస్తుత కాలుష్యంతో నిండిపోయింది. ప్రజల అవసరాల కోసం ఎంతో కష్టపడి నిర్మించిన ప్రస్తుతం ఎలాంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా మారిపోయింది. మరి అంతేకాకుండా ప్రపంచంలోని హృదయ ఆకారంలో నిర్మించబడిన అత్యంత పెద్ద చెరువుగా హుస్సేన్ సాగర్ చెప్పుకుంటారు.
హృదయం ఆకారంలో మానవ నిర్మితంగా నిర్మించబడే చెరువుల్లో hussen sagar మొదటి స్థానంలో నిలుస్తుంది. సో ఇదండి మన హైదరాబాద్ నుంచి కొంత సమాచారం ఇది ఫ్రెండ్స్. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. Thank you, thank you for watching.